స్టార్ట్ చేద్దామని పేపర్లు గట్రా తెచ్చాను. ఇక్కడ చూడండి మొత్తం తీసాను అనమాట. మళ్ళీ ఇక్కడ పేపర్స్ వేసేసి సరే. మీ ఆయన అలా సెల్ చూస్తుంటారు, నువ్వు ఎప్పుడు వీడియో తీసినా నీకు ఏడు సిరాకు రాదు అనుకుని ఈ ఫోన్ ఈ ఫోన్ అన్ని చూసుకున్నాను. మనిషి ముఖం ఎలా కూడా ఉంది. ఆ వీడియో వచ్చేసరికి నెక్స్ట్ వీడియోలో పెడతాను.
సర్ప్రైజ్ వీడియో.
ఇద్దరం కలిసి ఫాస్ట్ ఫాస్ట్గా సర్దేస్తున్నాము. చూడండి ఎంత చెత్త వచ్చి ఆ బట్టలు కూడా సర్దేసాము, ఫ్రై చేస్తాను అనమాట. ఇంకా పాప అయితే పాలు తాగి పవర్గా ఉంటాయి అనిపిస్తుంది తెలుసా, నాగుతుంది. చేద్దామని చెప్పేసి వచ్చామన్నమాట, తింటున్నాం. ఇక్కడ వచ్చేసరికి ఏ టు జెడ్ బజార్కి వచ్చి ఈరోజు నైట్కి వచ్చేసరికి ఫ్రూట్స్ ఏ డిన్నర్, హెల్దీ ఫుడ్, అందుకోసం pineapple fruit with banana fruit అనమాట. హాయ్ గైస్, నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. సో ఇప్పుడైతే గీతం అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. ఇవైతే ఇంకా సర్దుదాం అనుకుంటున్నా. శ్రావణ మాసం బట్టలు దులపడాలు అవన్నీ ఉంటాయి కదా, ఇళ్ళల్లో నీట్గా చేసుకోవాలి అంటారు. రేపు దేవుడి సామాన్లు క్లీన్ చేద్దాం అనుకుంటున్నా బుధవారం, అందుకోసం ఈరోజు మంగళవారం అనమాట. మంగళవారం వచ్చేసరికి టోటల్ ఇళ్ళల్లో నీట్గా పట్లు గట్ట దుమ్ము అంతా దులిపేసి రేపు దేవుడి సామాన్లు ఇచ్చేసుకోవచ్చు అని చెప్పేసి ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ చేద్దామని పేపర్లు గట్ట తెచ్చాను. ఫస్ట్ దులిపేస్తాను, దులిపేసిన తర్వాత కింద షేడ్లు గట్ట తీసి మళ్ళీ నీట్గా సర్దుతాను అనమాట. ఈ గడిగడికి సర్దుకోవడం పేర్చుకోవడం సరికే టైం సరిపోతుంది, కానీ చేసుకోవాలి ఫాస్ట్ ఫాస్ట్గా. సో ఈరోజు అంతా ఇదే పని పట్టుకున్నాను అనమాట. సో వీడియో చివరి వరకు కంపల్సరీగా చూసేయండి. ఈరోజు నేను ఎలా స్పెండ్ చేస్తాను అనేది మీతో షేర్ చేసుకుంటా, ఓకేనా? ఇక్కడ చూడండి మొత్తం తీసాను అనమాట. మళ్ళీ ఇక్కడ పేపర్స్ వేసేసి సర్దాను ఈ రెండర్లు. ఇక్కడ వచ్చేసరికి మా సార్ గారు అయితే ఇంతవరకు సెల్ చూసుకొని ఇప్పుడు స్నానానికి వెళ్తున్నారు అనమాట. నేను వీడియో తీస్తానని సెల్ అయితే పక్కన పడేశారు, మీ చేత మాటలు అనిపించుకోకూడదు అని చెప్పేసి. ఆల్రెడీ నీకు కామెంట్స్లో అడిగారు తెలుసా, మీ ఆయన అలా సెల్ చూస్తుంటారు, నువ్వు ఎప్పుడు వీడియో తీసినా నీకు ఏడు సిరాకు రాదు అనుకుని. ఎందుకు రాదు, చాలా సార్లు వస్తుంది. బట్ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎడిక్షన్ అనేది ఉంటుంది అనమాట. అంటే అతను ఫైవ్ ఇయర్స్ సింగిల్గా ఉన్నారంట ఒకప్పుడు. సో ఆ ఎడిక్షన్ అనేది అతనికి నెమ్మది నెమ్మదిగా పోతుంది. ఒకేసారి ఎవరిని మారిపోమనాలంటే మారిపోలేరు కదా ఎవరైనా సరే. సో ప్రతి ఒక్కరికి మార్పు అనేది వస్తుంది.
ఇంతకీ ఇంతకీ నేను బావగారికి ఫోన్ కొన్నప్పుడు నేను ఎందుకు డల్గా ఉన్నాను?
ఎంతకి మా బావగారికి ఫోన్ కొన్నప్పుడు మా ఆయన ఎందుకు డల్గా ఉన్నారని చెప్పేసి చాలామంది కామెంట్స్ పెట్టారనమాట. సో మీరు అందరూ అనుకోవచ్చు ఒకవేళ ఫోన్ కొంటాం అతనికి ఇష్టం లేకుండా నేను కొంటున్నా, అదే మేము కొంటున్నామేమో అనుకొని. అదేం లేదండి. యాక్చువల్గా ఏమైందంటే ఎర్లీ మార్నింగ్ లెగడం మేము వేగంగా లెగవాల్సి వచ్చింది. మా మావయ్య గారు వాళ్ళ ఇంటికి వచ్చేసారనమాట, అమ్మ వాళ్ళ ఇంటికి. అక్కడికి వచ్చేసరికి అప్పటికి మేము పడుకొని ఉన్నాము వాళ్ళు వచ్చేసరికి. సో ఒకసారిగా సడన్గా వేగంగా వచ్చేసరికి లెగేసరికి అన్ఈజీగా ఉంది. దానికి తోడు వెంటనే మేము లేట్గా స్టార్ట్ అవుదాం అనుకున్నాం ఫంక్షన్కి, లెవెన్కి లెవెన్ థర్టీ మధ్యాహ్నం భోజనాల టైంకి వెళ్దాం అనుకున్నాము. అంతలోపు మావయ్య గారు పదండి వెళ్ళిపోదాం అని అన్నారు. అప్పుడప్పుడు ఫాస్ట్గా రెడీ అయ్యి ఇతను అక్కడి నుంచి మమ్మల్ని డ్రైవింగ్ చేసుకొని తీసుకెళ్ళాలి కదా కళ్యాణ మండపంకి, అక్కడికి డ్రైవింగ్ చేసుకొని తీసుకెళ్ళిన తర్వాత ఫంక్షన్ హాల్లో కూడా ఏం జరిగిందంటే కంటిన్యూస్గా పాపని ఎత్తుకోవాల్సి వచ్చిందనమాట. అంటే ఎప్పుడు నేను ఎత్తుకుంటాను అతను ఎత్తుకోరని కాదు, ఇద్దరం ఎత్తుకుంటాము. బట్ అక్కడ వచ్చేసరికి ఫంక్షన్లో అందరూ ధరణి గారు మీ వీడియోస్ నేను చూస్తాను, మిమ్మ మిమ్మల్ని నేను సబ్స్క్రైబ్ చేసుకున్నాను, ఫాలో చేస్తున్నాను, మీతో మాట్లాడాలని అంటే వాళ్ళతో నేను మాట్లాడుకొని ఉంటూ పాప ఏడుస్తుంది అనమాట ఎల్లిన నుంచి.
మాట్లాడకుండా
అప్పుడేమో చితన ఏం చేశారంటే ఎత్తుకొని మొత్తం కళ్యాణ మండపం చుట్టూ రౌండ్లు కొట్టారు. ఒక దాయం పోతే ఇంకో దాయం అనమాట, ఇద్దరికిద్దరు అలాగే తయారయ్యారు ఆ రోజు. నేను మాట్లాడుకుంటూ ఉంటే నేను మధ్య మధ్యలో ఎత్తుకునేదాన్ని, అతనైతే ఫుల్గా ఎత్తుకున్నారనమాట. సో ఆటోమేటిక్గా మనం స్ట్రైన్ అయిపోతే మన ఫేస్లో ఆ డల్నెస్ అనేది ఈజీగా తెలిసిపోతుంది ఎవరికైనా సరే. అందుకోసమే అతను డల్గా ఉన్నారు, అంతకు మించి ఇంకేం కాదు. ఇంకా మధ్యాహ్నం మీ అందరికీ తెలిసింది, వీడియోలోనే ఆల్రెడీ చూసే ఉంటారు ఫోన్ కొన్ని గురించి. అక్కడ కూడా అతను అలాగ నిలబడే ఉన్నారు. నేను పిల్లల్ని ఆడించడానికి కనీసం ఒక క్షణం కూర్చోవడమైనా అయింది ఫోన్ కొంటున్నప్పుడు. ఫోన్ కొంటున్నప్పుడు రీసెర్చ్లు చేసుకుంటారు కదా, అలా ఇది చూడాలి ఇది చూడాలి అనుకోని నిలబడి ఆ ఫోను ఈ ఫోన్ ఈ ఫోన్ అన్నీ చూసుకున్నాక మనిషి ముఖం ఎలా ఉంటుంది, డల్గానే ఉంటుంది. యాక్చువల్గా మా ఆయన
ఇది ఏడు తీసిందే.
అప్పుడు చి చి కారం అది తి.
ఏయ్ ఏయ్,
సో అది కారణం, అంతకు మించి ఇంకేం లేదండి. మీరు తప్పుగా అయితే అర్థం చేసుకోకండి మా ఆయన్ని. మా ఆయన అసలు అమాయకుడు.
ఇంకో సర్ప్రైజ్ కూడా ఉంది కదా
ఏం సర్ప్రైజే?
రాఖీ పండగకి
రాఖీ పండగ ఇంకొక సర్ప్రైజ్ కూడా ఉంది. ఆ వీడియో వచ్చేసరికి నెక్స్ట్ వీడియోలో పెడతాలండి, ఓకేనా?
సర్ప్రైజ్ వీడియో.
మరి అక్కడ మా బుజ్జిగడికి ఇచ్చాం కదా వాళ్ళ అన్నీ అని చెప్పేసి, మరి నేను ఏదో ఒకటి కొనాలి కదా మా తమ్ముడికి.
ఇలాగే నీ కోసాన్ని మీ తమ్ముడి కోసాన్ని కార్డులన్నీ గీసారు, జోబులు ఖాళీ అయిపోయి.
చూసారా ఏం చూసా, తప్పు కదా. నేను వాళ్ళకి ఇచ్చినప్పుడు ఏంటన్నా నేను ఏమనలేదు కదా అని నేనే ఇద్దుమని అన్నాను. నువ్వేమొచ్చి నా దగ్గరికి వచ్చేసరికి ఏమంటాను చూడండి, కార్డులు ఖాళీ చేసేస్తాను అని అంటారు. తప్పు, నేను ఇద్దరికి సమన్యాయం ఉండాలి, అర్థమైందా?
సమన్యాయం ఉండాలి. నువ్వు గీస్తే ఒకలాగా ఉంటుంది, నేను గీస్తే ఒకలాగా.
హోస్
ఇప్పుడు ఇద్దరికి నేనే గీసాను, అది నేను చెప్పాలనుకుంటాను.
గియ్యి వేటి నన్ను భరిస్తుంది ఎవరు? నువ్వు కాకపోతే పక్కింటి వాళ్ళు భరిస్తారు, నువ్వు భరిస్తున్నావు కాబట్టి నువ్వే గియ్యాలి.
చాలు, టైం అవుతుంది, లేదు బయలుదేరు.
పద ఎల్లు. ఎలాగేనండి, ఏ పని చేయనివ్వరు అనమాట, మధ్యలో ఏదో ఒకటి నాకు చెప్తారు, ఆ పని ఆగిపోతుంది.
ఏయ్ ఏయ్ ఏయ్.
ఇప్పుడైతే నేను అన్నీ ఎత్తు పెట్టుకోవాలి, కనీసం హెల్ప్ కూడా చేయరండి. ఏటినా అని అసలు ఎప్పటికి అవుతుందో ఏటో. ఈరోజు అయితే ఎత్తి పెట్లు టైం అయితే పదకొండు అవుతుందండి. మా లక్ష్మి కూడా ఉండమ్మా నాకు కొంచెం హెల్ప్ చేయంటే హెల్ప్ చేస్తుంది అనమాట. ఇద్దరం కలిసి ఫాస్ట్ ఫాస్ట్గా సర్దేస్తున్నాము. అందులో అయితే ఈ మూడో వారం ఆరో వరకు సర్దాను, ఇంకా కింద రెండు ఉన్నాయి. లక్ష్మి అయితే అంతలోపు ఈ రెండు అరలు సర్దిసింది అనమాట. ఇంక ఈ మీదవన్నీ తీయాలి. సో ఇలా ఉంటుంది ఆడవాళ్ళతోనే పని అనేది, తప్పదు కదా, చేసుకోవాలి. సో ఎక్కడొక్కడ పెట్టేస్తుంది. పాప అయితే పడుకుంది, తను లేసేలోపు ఇవన్నీ చేసేయాలి. చూడండి ఎంత గందరగోళంగా ఉందో కిచెన్. చూడండి ఎంత చెత్త వచ్చింది, మొత్తం అయిపోయింది నీట్గా. సో ఇప్పుడు ఇదంతా తుడాలి, ఇవి కూడా తీసేసి ఇంకా నీట్గా పేపర్లు వేసి సర్దేసాం. ఆ బట్టలు కూడా సర్దేసాము. ఇవి ఆల్రెడీ మొన్న మొన్న సర్దినవే, ఇవి కూడా క్లమ్జీగా ఉన్నాయి, పర్లేదు బెటరు. సో ఇవన్నీ సర్దిగా ఉన్నాయి. సో ఇదంతా అయిపోయిందండి, నీట్గా ఉంది ఇప్పుడు ఇల్లు అలా. రేపు ఇల్లు వచ్చేస్తాను. ఇక్కడ కూడా నీట్ అయిపోయింది. సో ఇంకేం లేదు, నీట్గా ఉంది. సో ఇంతవరకు అయితే స్నానం అవ్వలేదండి, పావుతక్కువ పన్నెండు అవుతుంది. సో ఇది ఇప్పుడైతే స్నానం చేసుకోవాలి. ఇంకా ఇది ఒకటి ఉంది బ్యాగు, మొన్న క్యాంప్ నుంచి తెచ్చినవి, అది ఎక్కడెక్కడ సర్దేస్తే ఈ సర్దేసి నేను స్నానానికి వెళ్తాను అనమాట. సో మొత్తం నీట్గా అయిపోయింది. ఈ డ్రెస్సింగ్ టేబుల్ ఎప్పుడు పట్టుకోవాలో నాకు అర్థం కావట్లేదు, టైం ఉండట్లేదు. చూసుకొని అది కూడా వీలైతే మధ్యాహ్నం చేసేస్తాను. ఇవన్నీ లక్ష్మికి నేను ఇచ్చిన బట్టలు అనమాట, తను సైడ్కి పెట్టుకుంది, మళ్ళీ వచ్చి తీసుకెళ్తానని. ఇది ఒక షేడ్ ఉంది చూడండి, ఇది మొన్న మొన్నే సర్దినా మళ్ళీ చెత్త అయిపోయింది. ఇది కూడా తీసేసి రేపు సర్దుతాను. ఇప్పుడైతే మరి ఏం పని పెట్టుకోను, ఎందుకంటే నేను బాగా స్ట్రైన్ అయిపోయాను. ఇంకా స్ట్రైన్ అయితే నాకు మంచిది కాదు, ఎందుకంటే నేను బాగుంటేనే అందరూ బాగుంటారు ఇంట్లోనే. సో అందుకోసమే మనం పని చేసుకోవాలి, కాకపోతే దానికి తగ్గట్టు రెస్ట్ కూడా తీసుకోవాలి. సో అది మ్యాటరు. ఇంకా అన్నీ ఎత్తి పెట్టేశాక స్నానం చేస్తాను. కర్రీ వచ్చేసరికి ఈరోజు ఏం వండని అవసరం లేదు, ఎందుకంటే మొన్న మా అమ్మ రొయ్యలు కూర చేసి అది ఇచ్చిందనమాట. అది ఫ్రిడ్జ్లో పెట్టాను, వచ్చిన వెంటనే ఫ్రై చేస్తాను అనమాట. స్పెట్స్ వచ్చాయా? యాక్చువల్గా ఇది నేను తినను, నా కోసం ఏమో యాక్చువల్గా వండుకుందాం అనుకున్నా కానీ బద్ధకంగా ఉంది, వండుకోలేదు. కొంచెం పెరుగన్నం తినేస్తాను, మా ఆయనకైతే పెట్టేస్తాను, అతనికి ఇష్టం. మేము లంచ్ చేసేస్తాం. పైనాపిల్స్ కూడా తెచ్చారు, మా ఆయన కూడా వచ్చేసారు. ఇంకా గీతం అయితే ఇప్పుడే వచ్చేసింది అనమాట. వచ్చిన వెంటనే ఇంకా పాలు తాగుతుందంట.
అమ్మ, నాన్న ఇంటి
రా, నువ్వు డ్రెస్ డ్రెస్ మార్చుకొని నేను పాలు వచ్చి పెట్టేసి ఇచ్చేస్తాను.
అమ్మ, నాన్న ఇంటికి
అమ్మ నాన్న తెల్లవారి చెల్లి ఏడ్చిందని ఇంటికి వచ్చేసారు, నేను స్కూల్లో దిగబెట్టేసి, అంతేనా?
నాన్న తీసిన కోసం తీసుకెళ్ళాను.
సరే, ఓకే ఓకే. ఇంకా పాప అయితే పాలు తాగేసింది. గుడ్ గర్ల్ గీతిక రసు కంప్లీటెడ్. ఈరోజు అయితే ఇంకా పాప త్రీకే వచ్చేసింది అనమాట. ఆల్రెడీ తీసుకొచ్చేసారు. ఇంకా పాలు కూడా తాగేసింది ఇప్పుడే. ఇంకా పడుకోబెట్టేస్తాను లెనిషియా, అదే గీత్ కానీ ఒక వన్ అవర్ తర్వాత హోంవర్క్స్ చేయిస్తాను. సో లెనిషియా కూడా ఇప్పుడు లెగిసిపోయింది అనమాట. అమ్మ పడుకుని పోయా, నేను కూడా పడుకుంటాను కొంచెం సేపు. ఈరోజు మా ఆయన కూడా ఇంకా వ్యాంగ్ వచ్చేసారనమాట. ఫైవ్ థర్టీ కల్లా వచ్చేసారు. నాకేదో గిఫ్ట్ తీసుకొచ్చారు.
ఏంటే ఏం చేస్తున్నావే?
ఎవరు ఎవరు డాడీయా? ఈ ఆన్లైన్ ప్రభావం కాదు కానీ ఏదో ఆర్డర్ పెట్టి ఇంటికి వచ్చేస్తున్నాయి అనమాట. మొన్న స్పెట్స్ తీసుకోవడానికి వెళ్ళాను కదా, వాళ్ళు త్రీ డేస్ టైం చెప్పారు. మేమైతే హోమ్ డెలివరీ చేపించమంటే చేస్తారనమాట. థర్టీ రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ తీసుకున్నారు అంతేని. స్పెట్స్ అన్బాక్సింగ్ అనమాట. ఆయన నవ్వుతుండ్రు.
ఏ పెద్దగా ఉన్నాయి ఇవి ఫ్రేమ్, పెద్ద ఫ్రే పెద్దవి బయటికి వెళ్ళినప్పుడు ఇవి వేసుకోవడానికి అన్నట్టు. వీటికి ఏదో ప్రొటెక్షన్ చెప్పారు కదా నాని,
యూవీ ప్రొడక్షన్
యూవీ ప్రొటెక్షన్ అన్నీ ఉన్నాయి అన్నారు వీటికి. ఓకే నెక్స్ట్ వన్,
వేసుకొని చూపించు.
వీళ్ళకి ఇదే అన్నారు, ఇది బాగాలేదు అక్క మీకు. అమ్మా బాబోయ్ ఎంత పవర్ ఉంది తెలుసా, కానీ క్లియర్గా కనిపిస్తుంది.
మళ్ళీ అక్కడ చూడు ఎస్బీఐ వన్ టూ త్రీ ఫోర్ కనిపిస్తున్నాయా?
అన్నీ కనిపిస్తున్నాయి యాక్చువల్గా.
ఏది అది
మా సూపర్.
కింద నా ఫ్రేమ్లో కింద ఏమన్నా
Mom Sharmila and dad Satish, Dharani Satish, little princess, Saturday O positive. నాకు బాగా కనిపిస్తున్నాయి ఇప్పుడు. యాక్చువల్గా అంతవరకు లాంగ్ సైట్ ఉండేదన్నమాట, ఇప్పుడు షార్ట్ సైట్ కూడా స్టార్ట్ అయిందని అన్నారు. ఇవి రెగ్యులర్గా పెట్టుకుంటే అన్నీ పోతాయి అని అంటున్నారు, చూద్దాం. కానీ ఇది కొంచెం పెద్దగానే ఉంది
గ్లాసెస్ కొద్దిగా పెద్దగా ఉన్నట్టు అనిపిస్తున్నాయా?
కదా. ఆ రోజు మనం తీసుకున్న గ్లాసెస్కి ఈ గ్లాసెస్ ఈ ఫ్రేమ్ ఇది ఈ ఈ లెంత్ పెద్దగా అనిపిస్తుంది. పోనీలే దిష్టి పోతుంది అలా అనుకోవడమే.
కానీ బాగున్నాయి. ఏ దిష్టి కాదు, లుకింగ్ ఉన్నాయి. బట్
ఇంకా మా ఆయన గ్లాసెస్ అనమాట. ఇవి సన్ గ్లాసెస్ కదా, పెట్టుకో. ట్యాగ్ తీస్తే కానీ అతను పెట్టరు, మనం అలా కదా ఏదన్నా పెట్టేస్తాను. కానీ ఏంటి గుడ్డోళ్ళగా ఉన్నాయి కలద్దాలు, నీకు కనిపిస్తున్నాయా?
అంతర్వేది తీర్థంలో కొన్నా యాభై రూపాయలు.
ఇంకా నాది ఒకటి, మా ఆయనది ఒకటే వచ్చింది అనమాట, ఇంకొకటి రాలేదు, తర్వాత వస్తుంది ఒక టూ డేస్ తర్వాత. యాక్చువల్గా అన్నీ వచ్చాయేమో అనేసుకున్నాను అనమాట, కాకపోతే ఫస్ట్ పెద్దదే వచ్చింది. బట్ చాలా పవర్గా ఉంది అనిపిస్తుంది తెలుసా, లాగుతుంది కొత్త కదా,
కళ్ళ కళ్ళు అవుతున్నాయా
పవర్ ఎక్కువ అనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి రెగ్యులర్గా మనం పెట్టుకోవాలి కలద్దాలు. ఏమన్నా నేను మొన్న ఏం చేసిన స్పెట్స్ వైట్ కొనుక్కుంటే బాగున్ను.
నీవే?
నాకు మొన్న ఒకటి జెంటిల్ మ్యాన్లో అది బాగా నచ్చింది నాకు, నీ ఫేస్కి
నాకా అవి వైట్ కలరే ఉంటాయి అవి.
బాగుంది నీకు అది జెంటిల్ మ్యాన్ లాగా ఉన్నా. ఇప్పుడైతే నర్సీపట్నంలో బయటకు వెళ్తున్నాం అనమాట. నాని జడేసుకున్నప్పుడు చూడు ఎంత పెద్దగా అనిపిస్తున్నాయి, హెయిర్ వదిలినప్పుడు కొంచెం బాగానే అనిపిస్తుంది. ధరణి అలా పోయి భూతద్దాల ధరణి వచ్చిందని కామెంట్స్లో వేసుకుంటారు, వేసుకుంటే వేసుకోండి, మరి ఏం చేస్తాం, ఏం చేయలేం. పెద్దగా ఉన్నాయి కదా.
కళ్ళద్దాల బాగా ఉంది,
అంటే జడేసుకుంటే నా ఫేస్కి మరీ పెద్దగా అనిపిస్తున్నాయి అనమాట.
ఇంకా పెద్దలాగా.
సో ఇప్పుడైతే ఎందుకు వెళ్తున్నాం అనుకుంటే నా సెల్కి స్క్రీన్ కార్డ్ పోయిందనమాట. అదే మీద నెయ్యేస్తారు కదా గొర్రెల గ్లాస్, ఆ గ్లాస్ వేయించడానికి వెళ్తున్నా. మా ఆయనకి ఇచ్చేవచ్చు కదా అనొచ్చు, బట్ మళ్ళీ మధ్యలో ఫోన్ కాల్స్ వచ్చాయి అనుకోండి బాధ కదా.
అంటే మళ్ళీ ఎవరైనా అమ్మాయిలు గట్రా ఫోన్ చేశారంట నీకు, నాకు సిగ్గు అసలే మాట్లాడు.
అవును, మొహం చూపించు. శ్రీకృష్ణుడు గోపికల్ని చుట్టూ తిరుగుతారంటే తిప్పించుకుంటాం, మళ్ళీ సిగ్గు ఎక్కువ. చాలా రోజుల తర్వాత బయటకు వచ్చాం కదా, అందుకోసం చెప్పేసి ఇక్కడ ఏదో ఏంటి నానిది స్నాక్స్ తింటున్నాంలో.
ఈవినింగ్ టైం స్నాక్స్ తిందామని.
ఇదేదో ప్లేస్ వెరైటీగా ఉంది కదా, ఇక్కడ షవర్మా, నూడిల్స్, బీబీక్యూ దొరుకుతుంది అంట. ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి వచ్చామన్నమాట. తింటున్నాం. మా ఆయన అసలు నూడిల్స్ తినరు, అలాంటిది ప్లేట్ నిండా నూడిల్స్ వేసుకొని ముందుకు పెట్టుకున్నారు. బాగుందా? ఇక్కడ వచ్చేసరికి ఏ టు జెడ్ బజార్కి వచ్చినామండి. ఓన్లీ క్యారేజ్ బాక్స్ తీసుకుందామని చెప్పేసి క్యారేజ్ బాక్స్తో పాటు చాలానే తీసుకున్నాం అనమాట. ఎయిట్ సిక్స్టీ ఐదు. సో ఇంకా వెళ్ళిపోతున్నాం. బయటకి వెళ్ళి అయితే వచ్చామండి. అంతలోపు అయితే పైనాపిల్స్ మధ్యాహ్నం తెచ్చారని చెప్పాను కదా, అవైతే కట్ చేస్తున్నారనమాట. ఈరోజు నైట్కి వచ్చేసరికి ఫ్రూట్సే డిన్నర్. హెల్దీ మెయింటైన్ చేస్తాను అనమాట, హెల్దీ ఫుడ్. అందుకోసం pineapple fruit with banana fruit అనమాట. బనానాస్ కూడా తెచ్చారు, అక్కడ ఉన్నాయి. ఇక్కడ లోపు మా లెనీషా పాప ఎంత వేగంగా ఎవరు రేటు ఇస్తారని చూస్తుంది. నువ్వు ఓరియో బిస్కెట్లు తెచ్చుకున్నావా? ఓకే ఓకే, ప్లేట్లో.